అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు ఏం చేయాలో అర్థం కానిటువంటి సిచువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం కూడా అయోమయంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు ఏకంగా రేవంత్ రెడ్డి సొంత జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది ఆయన చేసేటటువంటి స్టేట్మెంటు బీఆర్ఎస్ పార్టీకి అస్త్రం అవుతున్నది భారతీయ జనతా పార్టీ కూడా అస్త్రం అవుతున్నది అసలు ఏం నువ్వు అనేది మనం డెప్త్గా విశ్లేషించేటటువంటి కార్యక్రమం చేస్తే ఆయన చెప్తున్నాడు ఊర్లే మేము పోతే జనాలు మమ్మల్ని తిడుతుర్రు అంటున్నాడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఆయన చెప్తున్న మాట ఏంటంటే ఊర్లకు పోతే జనాలు చెప్తురట లక్ష కోట్లు అప్పు చేసిరు కదా మరి ఈ లక్ష కోట్లు ఎటు పోయినాయి మా ఊళ్ళే సీసీ రోడ్ రాలే మా ఊళ్ళే మోరేయలే మా ఊళ్ళే డబుల్ బెడ్రూమ్లు రాలే మా ఊళ్ళే పెన్షన్ వస్తలేదు మా ఊళ్ళే గ్యాస్ సిలిండర్ పైసలు ఇంక మా ఊళ్ళే మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలే మా ఊళ్ళే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ రాలే మా ఊళ్ళో ఏదేదో అభివృద్ధి చేస్తా అని చెప్పిర్రు స్కూల్ కట్టిస్తా అన్నారు గుడి కట్టిస్తా అన్నారు ఏదేదో చెప్పి ఇప్పటిదాకా ఎందుకు చేయలే మరి ఈ లక్ష కోట్ల పైసలు ఎటు పోయినాయి రేవంత్ రెడ్డి ఏమన్నంటే అప్పులపాలైపోయినాం తెలంగాణ దివాలా తీసింది ఆగమైపోయింది పెట్టుబడులు వెంటనే కూడా వస్తలేరు నన్ను కోసుక తిన్నా ఏం రావు అని చెప్పి మాట్లాడుతున్నాడు మరి పైసలు పోతున్నాయి పోతున్నాయని చెప్పి జనాలు అడుగుతురట జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు ఎమ్మెల్యేలు సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కెర్లు కొడుతున్నది ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు ఇట్లయితే ప్రభుత్వానికి డ్యామేజ్ కావచ్చు ఇట్లయితే ఇబ్బంది కావచ్చు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన ఏం చెప్పిండు అనేది ఒకసారి మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం రూపాయలు లక్ష కోట్లు అప్పు తెచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయనే క్వశ్చన్ చేస్తున్నాడు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసి ఏం చేసిర్రు ఆ పైసలన్నీ ఎటుబోతున్నాయి అని చెప్పి ఆయన అడుగుతున్నటువంటి ప్రశ్న రేవంత్ సర్కార్పై కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఘాటు విమర్శలు ఆయన టీవీ నైన్తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండ్రు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది ఇలా అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మళ్ళీ గెలవరు కాంగ్రెస్ అధికారంలోకి మళ్ళీ రాదు అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి స్టేట్మెంట్ ఆయనే కాదు రాజగోపాల్ రెడ్డి కూడా గట్టినే చెప్తున్నాడు అనిరుద్ రెడ్డి కూడా గట్టినే చెప్తున్నాడు ఇట్లా కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కారణం ఏంటి అంటే ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా రూపాయి చిల్లి ఇలా కొన్ని నియోజకవర్గాలలో అయితే కొన్ని కొన్ని కాన్స్టెన్సీలలో ఎంతో కొంత ఓ కోటి రూపాయలో రెండు కోట్లు మూడు కోట్లు శాంక్షన్ చేసిండు నిధులు అది కూడా అభివృద్ధి కోసం కానీ ఇప్పటిదాకా చాలా నియోజకవర్గాలలో రేవంత్ రెడ్డి అభివృద్ధి కోసం నిధులు తీస్తలేడు పైసలు బయటికి వెళ్తలేవు ఎవరైనా ఎమ్మెల్యే పోయి రెడ్డి తోటో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తోటో ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటో కోమటి రెడ్డి తోటో సార్ నియోజకవర్గంలో ఇబ్బంది అవుతుంది జనాలు బిల్లులు అడుగుతురు ఐ మీన్ పాత సర్పంచులు ఉన్నారు కదా వాళ్ళు బిల్లులు అడుగుతున్నారు సార్ మేము గిన్ని పనులు చేసినా బిల్లులు ఇప్పటిదాకా రాలే సొంత మా బావుంటాడు సొంత సత్యం అని చెప్పు ఉంటాడు మా ఊడే ఆయనకు నలభై లక్షల బిల్లులు రావాలి గవర్నమెంట్ నుండి ఇప్పటిదాకా నీకు బిల్లులు రాలే నాకు ఫోన్ చేసి పొద్దుగాలే చెప్తున్నాడు జర ఎవరైనా ఉంటే అడిగిపి అవసరం అనుకుంటే ఆ టూ పర్సెంట్ కమిషన్ ఏందో అదన్నా తీసుకోమని చెప్పి మా బిల్లులు మాకు ఏమని చెప్పు నేను అప్పులు చేసి పని చేసిన మాకు పైసలు రాక ఇబ్బంది పడుతున్నామని చెప్పి మా ఓడు చెప్తున్న మాట పొదుగాలనే అంత అవస్థపడుతురు చాలామంది గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేసి ఆర్ఎంబి బిల్లులు రాలే తర్వాత చాలా బిల్లులు ఇంకా రాలే పెండింగ్లో ఉన్నాయి అన్నీ అందరు సఫర్ అవుతురు కానీ ముఖ్య ముఖ్యమంత్రి మాత్రం సైలెంట్ జోన్లో ఉన్నాడు ఏం మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు ఆఖరికి కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాంబర్ ముందు ధర్నా కూడా కూర్చున్నారు బట్టి విక్రమానికి చాంబర్ ముందు ధర్నా కూర్చున్నారు అసలు ఏం చేయలేకపోతురు ఏంది పరిస్థితి అని చెప్పి వాళ్ళు మాట్లాడిరు చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది అందుకే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన ఓపెన్ స్టేట్మెంట్ చేస్తున్నారు ఏం చేయలేకపోతురు అని చెప్పి తర్వాత ఇంకో మాట కూడా చెప్పిండు ఇలా అయితే కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో రాదనేటటువంటి మాట చెప్పిండు నిధులు లేక ఎమ్మెల్యేలు గ్రామాలలో తిరగలేకపోతున్నారు పరిస్థితి దారుణంగా ఉంది అనేటటువంటి మాట కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్పిండు ఇగో పెళ్ళిళ్లకు పేరెంటాలకు చావులకు పోవడం తప్ప ఎమ్మెల్యేలు ఏం చేయలేకపోతున్నాం ఇది మాత్రం కరెక్టు ఎమ్మెల్యేలు పెళ్ళి అయితే పెళ్లి కాడికి పోతురు ఒక ఐదు వేల రూపాయలు కట్నము చావుల కాడికి పోతురు ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం తర్వాత ఇంకేమైనా ఇంకేమైనా ఫంక్షన్లు ఉంటే ఫంక్షన్ల కాడికి పోతురు తప్ప ఆ ఫంక్షన్ల కాడికి పోయినా కూడా పాపం కట్నం ఇచ్చి తక్కువ కారెక్తురు పుసుకున్న జనాలు వచ్చి ప్రశ్నిస్తారేమో ఓ సారు గట్ల పోతున్నవి ఏంది ఏమైంది నువ్వు చెప్పి నేను అడుగుతారేమో అని చెప్పి టక్కునెక్కి నెక్కి మళ్ళీ అసలు ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి లేదు మొత్తం హైదరాబాదు నియోజకవర్గాలలో పోతే క్యాంప్ ఆఫీస్ పోయి కూడా ఆ జనాలు అడుగుతురు సార్ ఏమైంది సార్ మాకు అజ్ చేస్తా అన్నారు మాకు ఇక్కడ చేపిస్తా అన్నారు మాకు ఇల్లు కట్టిస్తా అన్నారు ఏమైంది సార్ అని అడిగితే సమాధానం లేదు ఎమ్మెల్యేల దగ్గర కాబట్టి ఇదంతా కూడా ఎమ్మెల్యేలు అసంతృప్తి అసహనంతో ఉన్నారు రేవంత్ రెడ్డి పైన అసంతృప్తి వెలగక్కుతున్నారు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇదంతా రేవంత్ రెడ్డికి అర్థమవుతుంది కథ అంతా కాబట్టి రేవంత్ మంత్రులకు వార్నింగ్ ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలు నా జోలికి రావద్దని చెప్తున్నాడు అన్నట్టు ఇంకేం మాట్లాడి నాది కూడా చూస్తే ఇవ రూపాయలు లక్ష కోట్లు అప్పు ఏది రూపాయలు లక్ష కోట్లు అప్పు తెస్తున్నారు కానీ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేలకు పైసా కూడా ఇవ్వలేదు అంటున్నాడు ఎన్ఎం చెప్తున్న మాట లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు కానీ ఎమ్మెల్యేలకు షిల్లిగా అవ్వ కూడా వస్తలేదు మాకు పైసలు ఇస్తలేరు అనేది ఆయనకు సంబంధించినటువంటి వర్షన్ నియోజకవర్గాల్లో లక్ష రెండు లక్షలు పనులు చేయడానికి కూడా మా దగ్గర నిధులు లేవు లక్ష రెండు లక్షలు కాదు కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కులు ఉన్నాయి కదా ఆ చెక్కులు కూడా కొన్ని నియోజకవర్గాలలో పంచే పరిస్థితి లేదు రేవంత్ ఏమో ఏ మొత్తం ఇచ్చేసినాం చేసేసినాం అని చెప్తున్నాడు కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ ఇప్పటిదాకా కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కులు ఇచ్చే పరిస్థితి లేదు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు స్కూటీలు ఇచ్చే పరిస్థితి లేదు సైకిల్ ఇచ్చే పరిస్థితి లేదు ఏమంతానేమో విద్యా భరోసా కార్డు విద్యార్థులు చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఏం చేయాలో అర్థమవుతలేదు పీజీలు పీహెచ్లు జరిగినటువంటి వ్యక్తులు ఫైళ్లు పట్టుకొని ప్రైవేట్ ఉద్యోగాల కోసం తిరుగుతున్నారు ప్రభుత్వమే మేము లోన్లు ఇస్తాం నాలుగు లక్షల లోన్లు మూడు లక్షల లోన్లు అప్లై చేసుకోర్రీ అప్లికేషన్ ఫీజు నూట ఎనభై రూపాయలు రెండు వందలు అని చెప్పి ఉల్టా ఆ అప్లికేషన్ పైసలు తీసుకొని అవతల పడ్డాడు కథ ఇప్పటిదాకా ఆ లోన్లు లేవు ఆ కథ లేదు చాలామంది వెయిట్ చేసారు మాకు రెండు లక్షలు వస్తే చికెన్ సెంటర్ పెట్టుకుంటా ఒక మూడు లక్షలు వస్తే ఏదైనా టిఫిన్ సెంటర్ పెట్టుకుంటా అని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేశారు ఆ పైసలు రాలే అట్లా కూడా ఎమ్మెల్యేలను జనాలు అడుగుతున్నారు ఇగో గ్రామాల్లో పట్టణాల్లో చేసే చిన్న చిన్న పనులతోటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందంటే ఎట్లా ఇది మాత్రం నిజమండి ఏదో పట్టణాలలో చిన్న చిన్న స్ట్రీట్ లైట్లు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి పనులు ఇవి చేసి అయిపోతుందా రేవంత్ రెడ్డి వందల కోట్లు వేల కోట్లు పెట్టి ఆర్టిఫిషియల్ ఒక బీచ్ కట్టిస్తున్నాడు ఆర్టిఫిషియల్ బీచ్ ఆల్రెడీ ప్లాన్ అంతా రెడీ అయిపోయింది ఆ ఆర్టిఫిషియల్ బీచ్ ఏంటంటే గోవా బీచ్ లెక్క గోవాడు అవసరం లేదు మనం ఇక్కడ ఈ గచ్చిబౌలి దగ్గర పోతే అదే గోవా బీచ్ మనకు సేమ్ గోవాలో ఎట్లయితే ఉంటుందో అక్కడ కూడా అట్టే ఉంటదంట వెదరు ఐదు ఆరు వందల ఎకరాలలో మొత్తం ఒక ఏంటి ఆర్టిఫిషియల్గా మొత్తం ఒక బీచ్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తున్నాడు ఆ ఆర్టిఫిషియల్ బీచ్ కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు ఎవరి కోసం అది ఎవడు పోతారా ఆడికి పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఆ బీచ్ కాడికి పోతారా పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు హైదరాబాద్కి వచ్చి ఈ బీచ్లన్నీ తిరుగుతారా ఇవన్నీ దుబారా ఖర్చు కాదా ఢిల్లీకి రేవంత్ రెడ్డి యాభై ఆరు సార్లు వేండు కాంగ్రెస్ పార్టీ మంత్రులు టూర్కు పోతున్నారు రేవంత్ రెడ్డి చార్టర్డ్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇక్కడికి వెళ్ళి భువనగిరి పోవడానికి హెలికాప్టర్లో పోతున్నారు హెలికాప్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీతక్క సురేఖ పొన్నం ప్రభాకరు వీళ్ళు అసలు హెలికాప్టర్ లేకపోతే వీళ్ళతో లేదు ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడికి వెళ్ళి నల్గొండ పోనీకి హెలికాప్టరు హైదరాబాద్కి వెళ్ళి భువనగిరి పోనికి హెలికాప్టరు హెలికాప్టర్ ఖర్చు గంటకు ఐదు లక్షల రూపాయలు హెలికాప్టర్ ఖర్చు మరి ఆ ఖర్చు ఎవరు భరించాలి ఎవరు పైసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి జేబులకెళ్ళి పెడతాడా కోమటిరెడ్డి ఇంట్లోకి వెళ్ళి తీస్తాడా మన పైసలే కదా ఇవన్నీ ఎమ్మెల్యేలకు అర్థమైపోయింది కదా అందుకే ఎమ్మెల్యేలు ఉల్టా మాట్లాడుతున్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు వేయడానికి కారణం ఏంది రేవంత్ రెడ్డి పైసలు ఇత్తలడి పైసలన్న ఎట్టుపోతున్నాయి నియోజకవర్గ జనం తిరుతుర్రు ఈ రేవంత్ రెడ్డి చేయబట్టి రేపటి రోజు మళ్ళీ ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి లేదు ఆల్రెడీ జనాలు క్లారిటీతో ఉన్నారు కాంగ్రెస్ వచ్చి ఆగం చేసేసి మొత్తం అని చెప్పి ఈ క్లారిటీ ఎమ్మెల్యేలకు కూడా అర్థమైపోయింది తర్వాత ఇగో అధికారులకు జీతాలు ఇచ్చినట్టు నియోజకవర్గ అభివృద్ధికి నెల నెలకు నిధులు ఇస్తే బాగుంటుండే ఆయన చెప్తున్న మాట ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అధికారులకు ఒకటే తారీఖు టంగన్గా జీతాలు పడుతున్నాయి వాళ్ళకి జీతాలు ఇచ్చినట్టు నెల నెల మాకు కూడా అభివృద్ధి కోసం ఏమైనా పైసలు ఇస్తే ఏమైనా అభివృద్ధి చేసుకోగలుగుతాం ఇక్కడ మాకు కూడా పైసలు కావాలని చెప్పి ఆయన ఇండైరెక్ట్ చెప్తున్నాడు తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కలిపి నెలకు ఐదు వేల కోట్లు నిధులు ఇస్తే అభివృద్ధి జరుగుతుంది ఐదు వేల కోట్లట మన తాన పెన్నులకే పైసలు లేవంటున్నాడు రేవంత్ అన్న పెన్నులకు షాయ్ బిస్కెట్లకే పైసలు లేవని ఇబ్బంది పడుతుంటే ఐదు వేల కోట్ల ఐదు వేల కోట్లు అట్లా పెట్టాడు అన్న దేనికి పెడతాడు మూసి సుందరీకరణకు మూసి ప్రక్షాళనకు లక్ష కోట్లు పెడతాడు అన్న ఇప్పుడు ఈ ట్యాంక్ బండ్ కాడ నీళ్ళు ఉన్నాయి కదా ఆ ట్యాంక్ బండ్ నీళ్ళు మొత్తం దాన్ని కొబ్బరి నీళ్ళకే వేస్తాడట అలా బోట్లు ఇప్పుడు తిరుగుతున్నాయి కదా బోట్ల కంటే పెద్ద పెద్ద దిపుతారట అలా తర్వాత ఇప్పుడు ఎంజీబీఎస్ కార్డ్ అది ఉంది కదా మూసీ కాలువ ఆ కాలువలో కొబ్బరి నీళ్ళ లెక్క మొత్తం తెల్లగా చేసినట్టు తేటగా నీళ్ళని చేసి ఆ నీళ్ళలో బోట్లు టూరిస్ట్ స్పాట్లు లెక్క చేసినట్టు దాన్ని లక్ష కోట్లు ఖర్చు అవుతాయట ఎవడు తిరుగుతాడు దాంట్లో చెప్పు ఆ మూసి ప్రక్షాళన సుందరీకరణ చేసిన తర్వాత తెలంగాణ సమాజానికి ఉపయోగం ఏంది మా అంటే టికెట్ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెడతాడు ఎవడు పోతాడు కేటీఆర్ అనే వ్యక్తి అప్పట్లో ఫార్ములా ఈ రేస్ అని చెప్పి వెచ్చేయండు ట్యాంక్ బండ్ కాడ మొత్తం బ్లాక్ చేసేది సుయ్ సుయ్ అనుకుంటా చిన్న చిన్న వెహికల్స్ తిరిగేది అది స్పోర్ట్స్ వెహికల్స్ ఫార్ములా ఈ రేస్ కార్ అని చెప్పి దాన్ని ఎవరు చూడడానికి పోయిండు చూడడానికి చూడాలంటే పదిహేను వందల నుండి పన్నెండు వందల రూపాయలు టికెట్ ఎవరు చూస్తాడు మధ్యతరగతి కుటుంబాలు అడిగి పోతరా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుందా వాడెవడో రేసింగ్ చేస్తుండే మేము చూసి లేని అనుకుంటారు ఇప్పుడు అంటే మొత్తం కొబ్బరి నీళ్ళు లెక్క ఎత్తడ ఫస్ట్గా ట్యాంక్ బండ్ నీళ్ళు కొబ్బరి నీళ్ళ లెక్క చెయ్యి వాసన రాకుండా చెయ్యి దీనికి దుబారా ఖర్చు పెడతారు కానీ ఇవి ఇవన్నిటికీ అవసరం లేదు రేవంత్ అన్న ఫ్లైట్లో పోనీకి పైసలు లేకపోతే కాన్వాయిలకు పైసలు అంతా దుబారా ఖర్చే ఏది రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే బీహార్లో యాడ్స్ ఇప్పించుకుంటున్నారు తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఇచ్చేసిరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేసిర్రు అని చెప్పి బీహార్లో యాడ్స్ మొన్న మహారాష్ట్ర ఎన్నికలలో యాడ్స్ ఇప్పించారు ఢిల్లీ ఎన్నికలలో యాడ్స్ ఇప్పించారు అద్భుతమైనటువంటి పరిపాలన ఆరు గ్యారెంటీలు అమలైపోయినాయి అని చెప్పి కాబట్టి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం నడుస్తున్నది ఎమ్మెల్యేలు అందరూ సీరియస్ గా ఉన్నారు రేవంత్ రెడ్డి పైన ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇక రేవంత్ రెడ్డి పైన కోపడుతున్నారు ఓపెన్ స్టేట్మెంట్ కాదు రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది మొత్తం కథ అంతా ఫైల్ తీసుకోకపోతే సంతకాలు పెడతలేడట కొండాసురేఖ వాళ్ళ బిడ్డ మొత్తుకున్నది మొన్న మా అమ్మ ఏడుస్తుంది ఫైల్ తీసుకోపోయి సంతకం పెట్టమంటే ఫైల్ పడేస్తున్నాడు అంటుందా అమ్మ చూద్దాం ఏం జరగబోతుందో సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన సీరియస్ ఉన్నారు అది కూడా సొంత జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తులు సొంత జిల్లా చూద్దాం